కొందరు యోగముల్ గావించువారు, కొందరు ధ్యానముల్, కొందరు జ్ఞానము, అందులో కొందరు అనుభవంబులను.
కొందరు తత్వమందున అందులోపల కొందరు దాస్యమందున కొందరేమీ లేదని కొందరంతయు కల్దని కొందరందున గురుని ఎందు సేవించువారు. కొందరు తత్వమందున అందులోపల కొందరు దాస్యమందున.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ ద్విపదార్థ దరువుల యందు ఈరోజు మనం అరవై ఒకటవ ద్విపదార్థం మతాల లక్షణాన్ని కొనసాగిస్తూ ఉన్నారు గురుదేవులు. చాలామంది కొండ కోణల్లో, గుహలలో, నదీ తీరాలలో ఈ నిరాహార విధానంతో నిద్రించటం కూడా మాని ఉన్న పరిపూర్ణమును ఉండ చూడలేక మిగిలినటువంటి మతాల వారు చంచలమతులై తిరుగుతూ ఉన్నారు అని చెప్పి ఇంకా కొందరిని గురించి తెలియజేస్తున్నారు. నాయన శిష్య, కొందరు యోగముల్ గావించువారు, కొందరు ధ్యానముల్, కొందరు జ్ఞానమందు లో కొందరు అనుభవంబులను. ఎలా అంటే శిష్య, ఈ కొందరు ఈ అష్టాంగ యోగములు వాటిని ఒక్కొక్క విధానంతో వారు వాటిని ఆచరిస్తూ, అలానే ఈ మంత్రలయ హఠ రాజయోగాలు పూని అలా చేరిస్తూ ఉంటారు శిష్య. అంటే ఈ యమ నియమ మనన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యానం ధారణ సమాధి అనే యోగములలో వారు ఆనందం చెందినట్లుగా ఉంటారు. ఇక్కడ యోగము అంటే కూడిక, వేరే దానితో వసించటం. అప్పుడు బాగే ఉంటుంది అది. బ్రహ్మానంద స్థితిలో ఉన్నట్లుగా వారు ఆ అనుభవాన్ని పొందుతూ ఉంటారు. అయితే యోగాన్ని వీడినప్పుడు మరలా దాని యొక్క చేష్ట పోదు.
అలా కొందరు ఆ విధంగా ఉంటారు. కొందరు ధ్యానములలో ఉంటారు. ఇక్కడ ఈ ధ్యానం అనేది రెండు రకాలుగా ఉంటుంది. అంటే సగుణ ధ్యానం, నిర్గుణ ధ్యానం. తమకిష్టమైనటువంటి ఏదైనా దేవతామూర్తుల్ని తమ హృదయంలో నిలుపుకొని షోడశోపచార పూజా విధానాలు జరుపుతూ మానసికంగా దానిలో ఉండబడేటువంటి ఆ భక్తితో మమేకం కావటం సగుణ రూపమైనటువంటి ధ్యానం. ఇక నిర్గుణ దేహ ధ్యానం యొక్క లక్షణం ఎలా ఉంటుందంటే, దేహేంద్రియాలు నేను కాదు, వీటికి సాక్షిగా ఉన్న సచ్చిదానంద పరబ్రహ్మ స్వరూపుడును నేను అనేటువంటి భావనలో సర్వవృత్తులు కూడా శూన్యం చేసి అఖండ బ్రహ్మాకార వృత్తి కలిగి ఉండే విధానం నిర్గుణ ధ్యానం. ఇలా కొందరు ఉంటారు. కొందరు జ్ఞానమందు, ఇంకొందరు జ్ఞానం, ప్రజ్ఞానమే బ్రహ్మమనేటువంటి విధానంతో, వేదముతో తెలివే గొప్పది అనేటువంటి జ్ఞాన సంబంధమైనటువంటి ఆత్రోవలలో కొందరుంటారు. లో కొందరు అంతరంలో వారి యొక్క అనుభవం ఈ ధ్యానంలో కానీ యోగంలో కానీ వారు పొందినటువంటి దానిని వారే అనుభవిస్తూ అలా ఉంటారు. కొందరు తత్వమందుంటారు. తత్వరూపులై అది నేను అయ్యాను అనేటువంటి భావనలో, నేను దాన్ని పొందాను అనేటువంటి భావనలో ఉంటారు. కొందరు తత్వమందున అందులోపల కొందరు దాస్యమందున. ఈ తత్వంలో ఉండబడేటువంటి వారు వారు ఆ తత్వ మార్గాన్ని అవలంబిస్తూ అలా ఉంటారు శిష్య. కొందరు దాస్యం అంటే ఎలా అంటే అది ఏ రూపమైనా కావచ్చు. భగవద్దాస్యం, నేను దాసుడను అనేటువంటి భావంలో కొందరు ఆ దాసత్వంతో ఉంటారు శిష్య. ఇంకా కొందరేమీ లేదని కొంద కొందారేమీ లేదని కొందారంతాయు కల్దని కొందారందు నా గురుని అంది సేవించువారు కొందరు తత్వమందున అందులోపల కొందరు దాస్యమందున. కొందరు ఏమీ లేదు అనేటువంటి శూన్యవాదంలో ఉంటారు.
అలా శూన్యవాద పరాయణులై ఏమీ లేదు ఏమీ లేదు అనేటువంటి మాటని వల్లవేస్తూ ఆ భావనలో చరిస్తూ ఉంటారు శిష్య. ఇలా భిన్నమైనటువంటి మతవాదనలు. కొందరు అంతా ఉన్నది అనేటువంటి భావన, దైవము అనబడేటువంటిది సర్వంతర్యామి అని తెలియకనే ఆ భావనలో ఉంటారు. ఇందుగలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు అనేటువంటి విధానంలో అంతా భగవత్ స్వరూపమే, అంతా ఉన్నది అనేటువంటి భావనలో ఉంటారు. అయితే వీరందరూ కాకుండా కొందరు అందున గురుని అంది సేవించువారు. వీరెవ్వరూ కాకుండా ఈ చెప్పేటువంటి ఇప్పటి వరకు మనం అనుకున్నటువంటి యోగములు కానీ, ధ్యానములు కానీ, జ్ఞానములు కానీ, లోగా అనుభవం కానీ, తత్వరూపము కానీ, దాస్య భావన కానీ, ఏమీ లేదని అనేటువంటి వారు కానీ, అంతా కలదు అనేటువంటి వారు కానీ, వీటన్నిటిల్లో ఏదైతే ఉన్నదో అందున గురుని అంది సేవించేటువంటి వారు ఉంటారు శిష్య. ఎవరైతే గుణరూపరహితులై ఉన్నది ఉన్నట్లుగా ఉండజూసినటువంటి మహనీయుల దరి చేరి వారి దగ్గర ఆ గోప్యం ఏదైతే ఉన్నదో దానిని తెలుసుకుని ఉంటారు. ఈ జనన మరణ భ్రాంతికారకమైనటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో దానిని పాదు పెకలించి ఉంటారు కొందరు. అలా అశరీరులై ఉంటారు. మిగిలినటువంటి వారంతా ఈ మతాల విధానంలో వారికి సమ్మతమైనటువంటి ఆచరణలు కావిస్తూ వారి జీవన విధానాన్ని సాగిస్తూ ఉంటారు శిష్య, ఈ మతాల వారలందరూ కూడా అని మనకు ఈ ద్విపదార్థం ద్వారా తెలియజేశారు. రేపు తరువాయి ద్విపదార్థాన్ని ముచ్చటించుకుందాం. జై గురుదేవా.